నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలి అని, అమ్మ చల్లని చూపులతో దేశ సుభిక్షంగా ఉండాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవాది రవ్వా లక్ష్మి అన్నారు. ఖమ్మం మమతా మార్గంలోని శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి దేవాలయంలో రవ్వా లక్ష్మి ఆధ్వర్యంలో సామూహిక సౌందర్య లహరి పారాయణం చేశారు. అనంతరం అమ్మవారికి సారె సమర్పించారు. ఈ సందర్భంగా రవ్వా లక్ష్మి పారాయణం బృందం సభ్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. సరిగ్గా ఏడాది క్రితం ఇదే దేవాలయంలో సౌందర్యలహరి పారాయణం ప్రారంభించామన్నారు. 108 ప్రాంతాల్లో సౌందర్యలహరి పారాయణం లక్ష్యంగా పెట్టుకున్నట్లు వారు వివరించారు. సౌందర్యలహరి పారాయణాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు.
మేమందరము సౌందర్యలహరి ఖమ్మం బృందం. ఇక్కడికి ఫస్ట్ సారి మేము సౌందర్యలహరి నేర్చుకున్నప్పుడు 1 ఇయర్ క్రితము అమ్మవారికి ఇదే గుళ్ళో సారి సమర్పించుకున్నాం. అప్పుడు ఒక 20 మందితోటి వచ్చాం. కానీ ఆ బృందం పెరిగి పెరిగి గ్రూపుల మటుకు 300 మంది ఉన్నారు. ఇప్పుడు రావడానికి మటుకు 40 మంది వచ్చారండి. అందుకే స్పెసిఫిక్గా చెప్తున్నా, ఎంతమంది ఉన్నారు గ్రూపులో, ఎంతమంది వచ్చారని చెప్పడానికి మీ లైవ్ చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇవాళ సార పోస్తున్నామని చెప్పి గ్రూపులో పెట్టాము, అయినా సరే 40 మందే రాగలిగారు. అంటే ఇక్కడికి రావటానికి 40 మందికి అమ్మ దయ ఉన్నది మాకు. ఇలానే మా బృందం అందరితోటి ఎంతమంది అయితే గ్రూపులో ఉన్నారో అంతమంది నెక్స్ట్ ఇయర్ ఈ గుడికి వచ్చి సారిపోయాలని అమ్మకి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాం. అలానే వీళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళ కోరికలు, ప్రతి ఒక్కళ్ళ కోరికలు తీరి అమ్మ ఆశీస్సులు మా బృందం మీద ఎప్పటికీ ఎప్పటికీ ఇలానే ఉండి మేము అనుకున్న కోరికలు నెరవేరాలని ఆ అమ్మని మనస్ఫూర్తిగా అయ్యతో సహా వేడుకుంటున్నా. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
<laughs>
చేసుకొని ఇప్పటికి సంవత్సరం ఇక్కడ మొదలు పూర్తవుతుంది. ఇక్కడే మొదటిగా మొదలు పెట్టుకొని ఈ అమ్మవారి గుళ్ళోనే మొదటగా పారాయణం చేసుకొని అమ్మకు సారబోసుకొని మొదలు పెట్టుకోవడం జరిగింది. పద్మావతి అమ్మగారి శిష్యురాలైన రవ్వా లక్ష్మి గారి మాకు గురువు గారుగా ఉండి మా అందరికీ నేర్పించడం జరిగింది. అలాగే తను పెట్టుకున్న 108 ఇళ్ల సంకల్పం కూడా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.
మేము సౌందర్యలహరి నేర్చుకొని సంవత్సరం అయిపోయింది. పోయిన సంవత్సరం ఇదే గుళ్ళో అమ్మవారికి ఒడిబియ్యం పోసి చేసుకున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం చేసుకున్నాం. నిన్న ఇది దీంతో పాటు ప్రతి పౌర్ణానికి శారదమ్మవారి గుళ్ళో మేము సౌందర్యలహరి పారాయణం చేస్తున్నాం. మేము వెళ్ళిన తర్వాత అయ్యగారు చాలా బాగా అందరికీ మంచిగా వస్తున్నారు, చేస్తున్నారని ప్రతి పౌర్ణానికి అక్కడ అభిషేకం చేయటం, చేపటం అవన్నీ చేస్తున్నారు. మొన్న వారాహి నవరాత్రులు కూడా బాగా చేశారు. నిన్న పౌర్ణమి రోజు కూడా అమ్మవారికి ఇద్దరు అమ్మవారికి అభిషేకం చేశారు. పంచామృతాలతోటి అన్నిటితోటి అభిషేకాలు చేసి చాలా బాగా చేశారు. అక్కడ అమ్మవారు ఇక్కడ అమ్మవారు ఇద్దరూ రమ్మంటున్నారు. ఎక్కడ పౌర్ణాన్ని మాత్రం శారదమ్మవారి కూడా అనుకున్నాం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం మాత్రం ఈ అమ్మవారి దగ్గరికి వద్దామని అనుకున్నాం. శ్రీమాత్రే నమః.
మొన్న పౌర్ణమి నాడు, గురు పౌర్ణమి నాడు శారదామ్మవారి గుడిలో మా గురువు గారైన రవ్వా లక్ష్మి గారికి గురు పూజ సన్మానం చేశాము. మాకెంతో ఆనందంగా ఉంది. ఈ గురువు గారు మాకు చెప్పడం వల్ల మాకు ఇంతమందికి సౌందర్యలహరి వచ్చింది. మేమందరం కలిసి సామూహికంగా పౌర్ణమి పౌర్ణమి నాడు శారదాంబ వారి గుడిలో పారాయణం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః.
సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రభృతాలోకౌత్సుక్యా అమరలలనా యాంతి మనసా అవిగిరిస సాయుజ్య పదవీం నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీ బంధ కుచకలశ విసాకృత్య కాంచో విగలితదుకూలా యువతయః. మనసి చతుషష్టిరితి మయూకాస్తే.